వీరభద్ర స్వామి ఉత్సవాలనేవి తరతరాలుగా రాయచోట్లో జరుగుతా ఉన్నాయి. దేవుణ్ణి తీసుకుని మండపానికి వెళ్తారు, మళ్ళీ ఆ మండపం తీసుకెళ్లి గుడికి వెళ్తారు. ఈ దారిలో తానా సర్కిల్ అనే దగ్గర ఒక మసీదు ఉంది. దేవుణ్ణి ఊరేగింపుగా హిందువులందరూ, ఆ ఊర్లో ఉన్న అందరూ కూడా, దాంట్లో ఏం కులాలు ఏమి లేవు, పార్టీలు ఏమి లేవు, ఊర్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి వీరభద్ర స్వామి పేర్వాట ఉత్సవాల్లో ఊరేగింపుగా వెళ్తా ఉన్నారు. మసీద్ దగ్గరకు వస్తే ఏదైతే సాంప్రదాయంగా మోగించేటువంటి డోలు, సన్నాయి లాంటివన్నీ కూడా ఆపేసి మీరు ముందుకు పోవాలా అనే విషయంలో మొదలైన గొడవ చిలికి చిలికి గాలివానే. పోలీసు వాళ్ళు ఇంటర్ఫీర్ అయినారు. పోలీసు వాళ్ళ తర్వాత సద్దుమణిగిన తర్వాత ఇష్యూ అంతా వాళ్ళు ప్రకటన కూడా చేశారు. ఇరు వర్గాల మీద లాఠీ చార్జ్ చేశాం, అంతా ప్రశాంతంగా ఉంది అని అన్నారు. అక్కడ పోలీసు వాళ్ళు చెప్పింది ఏమిటంటే, రాళ్లు రువ్వారు, మనుషులు కొట్టుకున్నారు, దాడి జరిగింది, ఇవన్నీ చెప్పారు. కానీ తర్వాత అక్కడ రాయచోటి అర్బన్ ఎస్ఐ జొక్కల నరసింహారెడ్డి ఆయన ఒక ఎస్పీ కంప్లైంట్ ఇస్తాడు. ఆయన ఆ కంప్లైంట్ లో ఆయన చిత్ర విచిత్రంగా రాస్తాడు. ఆయన చెప్పేది ఏమిటంటే, ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన రోజు పోలీస్ అధికారుల చుట్టూ ఆర్ఎస్ఎస్, విహెచ్పి వంటి సంస్థలకు చెందిన కుర్రవాళ్లు మాట వినకుండా ఉద్రేకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అరుస్తుండడం గమనించాను అని రాస్తాడు ఆయన. జై శ్రీరామ్ అన్నారు, దాంతో ముస్లింస్ అందరూ కూడా ఆవేశంతో కట్టలు తెంచుకున్నారు అని రాస్తాడు. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అసలు ఈ కంప్లైంట్ రాసినటువంటి ఎస్ఐ నరసింహారెడ్డికి అసలు ఆర్ఎస్ఎస్ అంటే ఏమిటో తెలుసా, విహెచ్పి అంటే ఏమిటో తెలుసా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దేశంలోనే అత్యంత పేరున్నటువంటి, దేశభక్తి ఉన్నటువంటి, ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసేటువంటి ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థల గురించి ఇంత చులకనగా కంప్లైంట్ చేసేటువంటి స్థాయి ఈ ఎస్ఐకి ఉందా అని అడుగుతా ఉన్నా సూటిగా. అలాగే ఆయన చెప్తాడు, జై శ్రీరామ్ అన్నారు. ఏమయ్యా, ఈ దేశంలో జై శ్రీరామ్ అనడం ఏమైనా నేరమా? నేను 100 సార్లు అంటాను, నా మీద కేసు పెట్టండి. జై శ్రీరామ్ అనడాన్ని పోలీసుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆయన అంతటితో ఆగలే.